హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పిల్లలకైతే స్కూళ్ళు సెలవులు ఇంకా అయిపోయాయి కదా, కంప్లీట్ అయిపోయి ఇంకా సెలవులు కంప్లీట్ అయిపోయి అనే టైంకి అయితే కొంచెం వాతావరణం అయితే వర్షం పడటం వల్ల ఇంకా ఒక రోజు ఎక్స్ట్రా అయితే స్కూల్ సెలవు ఇచ్చారు. అదే రోజు మా పాప వాళ్ళ మేడం బర్త్డే. తను స్టేటస్ చూసి నేను మీ మేడం బర్త్డే అమ్మ అని చెప్పాను. చెప్తే వెంటనే ఫోన్ చేయమ్మా, నేను మా మేడంకి బర్త్డే విషెస్ చెప్తాను అని చెప్పింది. అయితే మేడం గారికి అయితే ఫోన్ చేశాను. మేడం గారికి ఫోన్ చేసిన తర్వాత మేడం గారు అన్నారు, స్కూల్ సెలవులు కదా, ఈరోజు ఎక్స్ట్రా ఒకరోజు సెలవు ఇచ్చారు కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నావా అమ్మ అని అడిగారు. అవునా అని చెప్పింది. ఇంకా అయితే ఈరోజు అయితే ఒక యాక్టివిటీ అయితే ఉంది అమ్మ, నువ్వైతే ఆ యాక్టివిటీ అయితే చేసి నాకైతే ఒక ఫోటో అయినా పెట్టమ్మా అని చెప్పారు మేడం గారు. యాక్టివిటీ ఏంటంటే ఒక పారాగ్రాఫ్ అనేది ఒక టెన్ ఫిఫ్టీన్ ఒక లైన్స్ అయినా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు లైన్స్ రాయమన్నారు. అయితే లేదంటే ఒక చిన్న పారాగ్రాఫ్ ఏమైనా రాయమని చెప్పారంట. ఆ విషయం అయితే నాకు చెప్పింది. అందుకోసం తను చాలా అంటే కొంచెం నీట్గా అయితే మేడం గారు స్పెషల్గా చెప్పారు అని కొద్దిగా నీట్ అనేది మెయింటెనెన్స్ చేస్తుంది. ఆ మెయింటెనెన్స్ చేసి అయితే బాగా రాస్తుంది బాగా రాస్తుంది కానీ ఎన్నిసార్లు ఎంత బాగా రాసినా ఎక్కువ చాలా అంటే చాలా టైమ్స్ అయితే ఎరేజర్ అనేది అయితే యూస్ చేస్తుంది. తనలో నాకైతే ఆ ఒకే ఒక విషయం అయితే కొంచెం అనిపిస్తుంది, తను బాగా ఎరేజర్ యూస్ చేస్తుంది అనేసి. తనైతే ఇప్పుడైతే ఫస్ట్ క్లాస్ చదువుతుంది. మరి మీ పిల్లలు కూడా ఇలాగే ఎరేజర్ యూస్ చేస్తారా చెప్పండి. అది మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఏదో విధంగా ఒక విధంగా అయితే తనైతే ఆ పారాగ్రాఫ్ అయితే రాయడం అయితే మెల్లగా అయితే కంప్లీట్ చేసేసింది. ఇంకా కంప్లీట్ చేసేసాక ఒక ఫోటో తీసి అయితే మేడం గారికి అయితే సెండ్ చేసేసాము. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.